Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దామండి. టిప్ నెంబర్ వన్ అండి, హాట్ బాక్స్ మనం రోజు యూజ్ చేస్తుంటాం కదా. రోజు యూజ్ చేయడం వలన దీనిలో బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. మీరు ఎంత వాష్ చేసినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా. మీరు ఏం చేయాలి అంటే న్యూస్ పేపర్ కానీ పేపర్ కానీ కొంచెం వెలిగించి దీని లోపల పెట్టి మూత పెట్టండి. తరువాత మీరు మూత తీసి ఈ పేపరు తీసి పడేయండి. ఒకసారి నీళ్ళలో వాష్ చేసుకుని యూజ్ చేయండి, ఏ బ్యాడ్ స్మెల్ అనేది రాదు. టిప్ నెంబర్ టూ అండి, నేను ఇక్కడ పాతది ఒకటి సాక్స్ తీసుకున్నానండి. దీనిలో స్టీల్ నారు దీని లోపలకు పెట్టి ఒకసారి తిప్పి నీట్గా నేను వీడియోలో చూపించే విధంగా చూడండి, ఈ విధంగా పెట్టండి. ఇది మీరు నీళ్ళలో డిప్ చేసుకోండి. తర్వాత నీళ్ళు కొంచెం కూడా లేకుండా పిండండి. వాకిలి కిటికీలు క్లీన్ చేసుకోండి, బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. చూడండి, కావాలంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ అండి, మనము కుక్కర్లో రైస్ కానీ సాంబార్ కానీ చేసిన తక్షణము విజిల్ తీస్తాం కదండి. వేడిగా ఉన్నప్పుడే మీరు మిక్సీ జార్లో మసాలా ఐటమ్స్ మనం రుబ్బుతాం కదా, స్మెల్ ఉంటే ఈ విధంగా బోర్ల పెట్టి కొద్దిసేపు వదిలేయండి. తర్వాత మీరు నీళ్ళలో వాష్ చేసుకుని యూజ్ చేస్తే మీ మిక్సీ జార్ అనేది ఏ స్మెల్ రాదు. కావాలంటే ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ ఫోర్ అండి, నేను ఇక్కడ వేస్ట్ ఇది ఒక బాటిల్ తీసుకున్నానండి. దీనిలో కొంచెం కొబ్బరి నూనె వేస్తున్నానండి. తర్వాత venigar కొంచెం వేస్తున్నాను. రెండు బాగా మిక్స్ చేయండి. ఈ బాటిల్ క్యాప్కి హోల్ చేసుకున్నానండి నేను. మనము వాకిలి కిటికీలు చెక్కవి ఏ సామానైనా కూడా మీరు క్లీన్ చేయాలి అన్నప్పుడు ఇది కొంచెం స్ప్రే చేసి తరువాత ఒక బట్టతో తుడవండి. బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. చూడండి, నేను చూపిస్తున్నానండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుందండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి, నేను ఇక్కడ పాతది ఒకటి సాక్స్ తీసుకున్నానండి. ఒక సాక్స్ లేదండి, ఇంకొక సాక్స్ మాత్రమే ఉంది. ఈ సాక్స్కి ఈ విధంగా స్పూన్ వేసి వెనుకాల ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేయండి టైట్గా. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, సేమ్ ఈ విధంగా టైట్గా ఒక రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత దీనిపైన కొన్ని నీళ్లు చల్లండి. రెండు సైడ్లు కొన్ని నీళ్లు చల్లాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా చల్లండి. మీకు ఎక్కడ పరకతో ఊడ్చడానికి కాదు, చేతులు పెట్టి తుడవడానికి కాదు, ఆ ప్లేస్లో ఈ విధంగా క్లీన్ చేయండి. బీరువా సైడ్లో కానీ కబోర్డ్ సైడ్లో కానీ ఈ విధంగా క్లీన్ చేయండి. చూడండి ఎంత ధూళి వచ్చిందో కదా. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుందండి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.